ప్రభునందు ప్రియా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్న ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ప్రభు కృపను బట్టేసి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి మీ ముందుకు రావడం జరిగింది. ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధానంలో మనం ప్రతిరోజు కూడా సిద్ధపాటు అనే మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యము కనుక మనము దేవుని యొక్క సన్నిధిలో ఎలా సిద్ధపడాలి, ఎలా ఉండాలి అన్నది మనం కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుందాం. ఈ మాట్లాడుకునే ముందుగా యూట్యూబ్ ఛానల్ని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా తప్పక చూడండి. చూసి దీంట్లో మరి అనేకమైన మర్మములు దాగి ఉంటాయి కనుక ప్రతి మర్మం మీరు అర్థం చేసుకొని ప్రభు సన్నిధిలో ఆశీర్వాదం పొందవలసిన వారిగా మేము కోరుచూ ఉన్నాం. మీ కొరకు ప్రత్యేకంగా కూడా మేము ప్రార్థన చేస్తున్నాం కనుక ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మనం ఏం చేయాలంటే సిద్ధపాటు అనేది మనకి కలిగి ఉండాలి. ఈ సిద్ధపాటు అనేది దేని కొరకంటే ఉదయకాల సమయంలో మనము ప్రతిరోజు నిద్ర నుంచి లేచిన తర్వాత మనము అనేకమైన పనులు చేసుకోవటానికి అవసరము కలిగి ఉంటుంది. అయితే ప్రతి పని కూడా సకాలంలో జరిగించుకోవటానికి కీర్తనకారుడైన దావీదు ప్రతిరోజు కూడా ఏం చేసేవాడంటే ఆయన సిద్ధపాటు అనే ప్రార్థన చేసుకునేవాడు. కీర్తనాకారుడు దావీదు సిద్ధపాటు కొరకు ప్రార్థన చేసేవాడు. ఆయన ఎప్పుడు చేసేవాడు అంటే ప్రతిరోజు ఉదయకాల సమయంలో ఆయన ప్రార్థన చేసేవాడు. ఇంకొక మాట, ఆయనకు ఒక మాట ఉంది, దినములకు ఏడు మార్లు ప్రార్థన చేసేవాడుగా కీర్తనాకారుడు మనకి కనబడుతూ ఉంటాడు. అలాగే జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో ఆ పరిశుద్ధమైన గ్రంథం నుంచి ఒక మాట మనం చూసుకొని ముందుకి కొనసాగిపోదాం. పరిశుద్ధమైన గ్రంథం తెచ్చి కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనమును మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి బైబిల్ తెరిచి చూసుకుందాం. యెహోవా తన భక్తులను తాను ఏర్పరచుకునని తెలుసుకున్నాడు. అంటే చూడండి, దేవుడు తన ప్రజలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. కీర్తనకారుని ఏ విధంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో అలాగనే మనల్ని కూడా ఆయన ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఈ ఏర్పాటులో మనం చేయవలసిన పని పని ఏంటంటే ప్రార్థన. చూడండి, కీర్తనాకారుడైన దావీదును ఎలా ఏర్పాటు చేసుకుని ఎక్కడో గారు గొర్రెలు కాసుకునే దావీదును తీసుకొచ్చేసి ఆ సౌలు రాజు దగ్గర ఉంచేసి సౌలు రాజు దగ్గర నుండి గొలియాతును చంపి, గొలియాతు నుంచి సౌలు తర్వాత గొలియాతును చంపేసిన తర్వాత సౌలు రాజు తర్వాత మరలా దావీదుని రాజుగా నియమించి ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక. ఈ ప్రణాళికలో దేవుడు కూడా మన పట్ల కూడా చూడ, దావీదుకి ఏ విధంగా ఒక ప్రణాళిక పెట్టేసి దావీదును అంచెలంచెలు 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 గొర్రెల కాపరి నుంచి రాజుగా నియమించి తీసుకొచ్చాడో అలాగనే మనల్ని కూడా ఈ లోకంలో చిన్నవారిగా ఉండొచ్చు, లేకుంటే ఎందుకు పనికిరాని వారుగా ఉండొచ్చు, పనికి మాలిన వారిగా ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం నిన్ను పనికొచ్చే పాత్రగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవునికి పనికొచ్చే పాత్రగా మనం మనం ఉండాలి అంటే మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకని కీర్తనకారుడు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ ప్రార్థనలో మనకి ఏం దొరికిందంటే సంతోషం దొరికింది. ప్రార్థనలో ఏం చేస్తాము? ప్రార్థన చేస్తూ ఉంటే సంతోషము, సమాధానము మనకు దొరుకుతూ ఉంటుంది. అందుకనే సంతోషకరమైన ప్రార్థన చేయాలి. ఏ కొన్ని లేచి ఏం చేయాలి? సంతోషకరమైన ప్రార్థన. నా దేవుడు నాకు ఇచ్చాడు, ఉన్నవి లేనట్లుగాను లేని ఉన్నట్లుగాను చేసగలిగిన దేవుడు కనుక ఆయన నువ్వు ప్రార్థన చేస్తుండగా అన్ని సమస్తమును సమకూరుస్తాడు కనుక నీవు దేవుడు నాకు ఇచ్చాడు అనేసి ఈ కార్యము నా పట్ల సఫలము చేశాడు, ఈ కార్యము నా పట్ల ఆ నెరవేర్చబడి ఉన్నది అనేసి ఏ కొన్ని లెగిసి నువ్వు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఇది ఉదయకాలంలో చేసే ప్రార్థన నీకు సమాధానాన్ని, నీకు సంతోషాన్ని అనుగ్రహించబడుతూ ఉంటుంది. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఒక మాట నీకు మీకు చూపిస్తాను. కే పరిశుద్ధమైన గ్రంథంలో ఒక మాట మనం చూస్తూ ఉంటే ప్రభు జ్ఞాపకం చేసుకోండి. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటుంది. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ముప్పై ఐదో వచనం, సారీ ముప్పై ఐదో వచనం. ఆయన పెందరకడ లెగిచి ఇంకనూ చాలా చీకటిగా ఉండగా బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. చూసారా, యేసుక్రీస్తు అంటే పెందరకడ లెగిసి అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడట. అంటే ప్రార్థన ఎంత ముఖ్యమైనదో మనకి యేసుక్రీస్తు గారు చెప్తున్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఉదయకాల సమయం చేసిన ప్రార్థన నీ జీవితంలో నీకు సిద్ధపాటు అనేది కలగజేస్తూ ఉంటుంది. ఆయన కూడా ఉదయకాలం లేచి సిద్ధపాటు కలిగి ఉండటానికి తండ్రి అయిన యెహోవా దేవుని యొద్ద ఆయన ఆశీర్వాదం పొందడానికి, ఆయన మాటలు పొందుకోవడానికి ప్రతిరోజు కూడా సిద్ధపాటు అనే ప్రార్థన చేసేవాడు. ఇది ఉదయకాల సమయంలో నువ్వు చేసే ప్రార్థన జీవితంలో క్రమమైనదిగా ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు క్రమం తప్పకూడదుగా. యేసుక్రీస్తు ఏ రకంగా క్రమం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడో, దావీదు ఏ విధంగా క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తున్నాడో, అలాగనే నీవు కూడా క్రమం తప్పకుండా ప్రతి ఉదయాన్నే పెందరగడ లెగిసి దేవునికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కనుక జ్ఞాపకం చేసుకోండి, నీ క్రమమైన జీవితము కలిగి దేవుని కొరకు ప్రార్థన చేసేవారుగా మనము ఉండాలి. బలహీనమైన సమయంలో మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడు మనం బలహీనులము అప్పుడే మనం ప్రార్థన చేయాలి.
ఎందుకంటే మనం బలహీనమైన సమయంలో మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు మనల్ని బలపరుస్తుంటారు. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నేను బలహీనునయ్యా, నన్ను బలపరచు, ఈ రోజంతా నేను చేయవలసిన ప్రతి పనిని నా ద్వారా జరిగించు ప్రభువా, నిన్ను ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీకు తోడుగా ఉండి నువ్వే ఏ పనులైతే దేవునికి అనుకూలంగా నువ్వు చేయాలనుకున్నావో ప్రతి పని కూడా ఆయన నీతో ఉండి నీ పక్షం నుండి నీ ద్వారా అనేకమైన పనులు నువ్వు చేయవలసిన ప్రతి పని కూడా ఆయన జరిగిస్తూ ఉంటాడు. అందుకని జ్ఞాపకం చేసుకో, బలహీన సమయంలో దేవుడు మనల్ని బలపరుస్తాడు కనుక ఈ బలహీనమైన సమయంలో నువ్వు ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను బలపరుస్తూ ఉంటాడు. ఇంకోటి ఏంటంటే జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయంలో మనం భయపడుతూ ఉంటాం కదా. ఈ భయపడే విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్నదానికి భయపడతాం, పెద్దదానికి భయపడతాం, ఏం జరిగేది, ఏమైపోతుందని. అసలు మనం బ్రతికేదే భయం ఆందోళన కాలంలో లోకంలో బ్రతుకుతున్నాం. ఇటువంటి భయం ఆందోళనమైన కరముగా మనం జీవిస్తున్న సమయంలో కేవలము నువ్వు ఈ లోకానికి భయపడకుండా దేవునికి భయపడి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు క్రమం తప్పకుండా ప్రార్థించు. ప్రభా, ఒకవేళ నేను పిరికివాడినేమో, లేకుంటే బలహీనునేమో, లేకుంటే ఎందుకు పనికిరాని ఈ ఈ ఈ లోకానికి నేను భయపడుతున్నానేమో, కానీ నీవు నన్ను ధైర్యపరచు ప్రభా, నన్ను బలపరచు ప్రభా, నీవే నీ ఉండగా నాకు ధైర్యము కావాలి ప్రభా. నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా నువ్వెక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నిన్ను ధైర్యవంతుడిగా చేస్తాడు. అదే ప్రార్థన దావీదు చేశాడండి. దావీదు ప్రతిరోజు కూడా ప్రభువా, నేను గొర్రెలు కాసుకునేటప్పుడు కూడా ప్రార్థన చేస్తాడు. గొర్రెలు కాసుకునేటప్పుడు ప్రార్థన చేస్తూ ఉదయకాలం గొర్రెల కాపరికి వెళ్ళినప్పుడు అక్కడ తోడేళ్ళు వచ్చి ఎలుగుబంట్లు వచ్చి తమ గొర్రెలను చెదరగొట్టినప్పుడు దావీదు వాటిని బెదరకొట్టేసి వాటిని చెదరగొట్టేసి వాటి నుంచి ఈ గొర్రెలను కాపాడినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. సింహాన్ని తరిమి కొట్టాడు, తోడేళ్ళను తరిమి కొట్టాడు, ఎలుగుబంట్లు తరిమి కొట్టాడు. చూసారా కారణం ఎక్కడిది? దావీదు ఎంతవాడు చిన్నవాడు అయినా సరే అటువంటి మహాక్రూరమైన జంతువుల్ని ఆయన తరిమి కొట్టాడు. కారణము కేవలము ఉదయకాల చేసే ప్రార్థన, కేవలము ఉదయకాల సమయంలో చేసే ప్రార్థన. అలాగనే మరి ఈ లోకములో ఉన్న ఆ ఇజ్రాయేల్ ప్రజల సైన్యాన్ని ఆ తరుముతున్న గొలియాతును కూడా ఈ ప్రార్థన ద్వారానే ఆయన విజయాన్ని పొందాడు. ఏమన్నాడు? ఆ యుద్ధానికి వెళ్ళి ఒడిశలా కర్ర పట్టుకొని ఒడిశలా పట్టుకొని ఐదు నున్న రాళ్ళు తీసుకొని వెళ్ళేటప్పుడు యుద్ధమో యెహోవాదని కూడా ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాడు. గొలియాతుని కొట్టాడు. ఒక్కసారిగా గొలియాతుని పడగొట్టేశాడు. ప్రభు జ్ఞాపకం చేస్తుంది. దీని అంతటికీ కారణం ఏంటంటే ప్రార్థన. నువ్వు సిద్ధపడ్డనే ప్రార్థన ప్రతిరోజు నువ్వు చెయ్యి, ప్రతి సమయంలో నువ్వు చెయ్యి, ఏ పని చేసినా నువ్వు ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా ఈ ప్రార్థన దేవుడు నీకు కృప చూపిస్తాడు. ఈ ప్రార్థన దేవుడు నీకు కృప చూపిస్తాడు. ఇంకొక మాట, ఒక మాట మనం చదువుకొని ముందుకు సాగుదాం. కీర్తన గ్రంథము ఆ పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంది. పంతొమ్మిది పద్నాలుగు వచ్చి చూడండి. యెహోవా నా ఆశ్రయమా, నా విమోచకుడా, నా నోట మాటలను నా హృదయంలో ధ్యానించుము, నీ దృష్టికి అంగీకారముగాను ఉండునుగాక. చూసారా, ఇక్కడ ఏమన్నాడంటే ప్రభువా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానములను నీ దృష్టికి అంగీకారముగా ఉన్నవి. చూసారా? అంటే మనం చేసే ప్రతి పనిని కూడా ఆయనకి చెప్పినట్లయితే ఆయన అంగీకరించి ఆ అంగీకారంలో దేవుడు మనకి గొప్ప కార్యము చేస్తూ ఉంటాడు. కనుక ప్రభు జ్ఞాపకం చేసుకో, దేవుని దృష్టికి అంగీకారమైన జీవితము కలిగి ఉండాలి. దేవుని దృష్టికి అంగీకారమైన జీవితం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము జే దేవునికి అంగీకారంగా మనం బ్రతుకుతామో, ఎప్పుడైతే దేవుని అంగీకారంగా మనం ప్రార్థన చేస్తామో, ఆ ప్రార్థన వలన గొప్ప ఆశీర్వాదం వస్తుంది. ఆ ప్రార్థన వల్ల గొప్ప ఆశీర్వాదం. అందుకనే నువ్వు చేయవలసిన పని అంటే సింపుల్ అంటే ప్రతిరోజు కూడా ఉదయం లేచి పెందలకడ సిద్ధపాటు అనే ప్రార్థన చేసుకో. ఖచ్చితంగా సిద్ధపాటు అనే ప్రార్థన నువ్వు చెయ్యి. ప్రభువా మోకరించుము, ఒక ప్లేట్ చూసుకుని మోకరించి, ప్రభువా ఈరోజు నేను ఈ పనులు చేయాలనుకున్న ప్రభువా, ప్రతి దాంట్లో నీవు నాతో ఉండి నేను చేయవలసిన పని క్రమముగా జరిగించు ప్రభుని నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఏ పని చేస్తావో లేకంటే ఇంకేమి చేస్తావో, ఏమి చేసినా దేవుని దృష్టికి అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఆ కార్యము నీ జీవితంలో నెరవేరు. ఒకవేళ చాలామంది ఏం చేస్తారు, దేవుని దృష్టి అనుకూలము కానివి కొన్ని ఉంటాయి, వాటి కొరకు కూడా ప్రార్థన చేస్తారు. అయితే అవి దేవుడు ఒకవేళ అంగీకరిస్తే అటే సమాధానం వస్తుంది, దేవుడు అంగీకరించకపోతే సమాధానం. అందుకని మన ప్రార్థన ఎలా ఉండాలంట, దేవునికి అంగీకారంగా ఉండాలి. దేవునికి అంగీకారంగా ఉంటే ఆ అంగీకారమైన ప్రార్థన మనం చేస్తే ఖచ్చితంగా మనం సమాధానము పొందుకుంటాము. తలలో వచ్చిన చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, నీకే లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా ఎందుకు ప్రార్థన చేయాలంటే ప్రభా, మాకు మేముగా సిద్ధపాటు కలిగి ఉండటకు, అయా మాకు మేముగా ఈ లోకంలో ఆశీర్వాదం పొందుకున్నటకు ప్రభా, నీ సన్నిధిలో చేరి మేము చేసే ప్రతి పనికి వరకు సిద్ధపాటు కలిగి ఈ సిద్ధపాటు పరా ప్రార్థన ఎంత అవసరమైనది కనుక ప్రభా, అయా మేము నీకు ప్రార్థన చేస్తుండగా మేము చే ప్రతి పనులను, మేము చే ప్రతి కార్యమును సిద్ధపరిచి ఆ కార్యముల పట్ల మమ్మల్ని విజయాన్ని సమకూర్చే దేవుడు కనుక ప్రభా, కేవలం నీ నామానికి మహిమ తెచ్చుకోవడానికై ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్న తండ్రి, ప్రతి ప్రార్థనకు సమాధానం దయచేయము తండ్రి. ఈ సమయంలో ప్రభా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎందరైతే ఇటు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరికీ నీ సమాధానము, నీ కృప, నీ కాపుదలను అనుగ్రహించి నీ సన్నిధిలో వారిని దీవించి ఆశీర్వదించి మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత ప్రభావం పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి, ఆమేన్. ప్రైజ్లండి. ఈ సమయంలో మీరందరూ కూడా ఈ శక్తి కలిగినది యేసునామం అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరే కాకుండా మీ స్నేహితులకి, మీ బంధువులకి, అనేకులకు మరి ఇట్టి చక్కటి వర్తమానాలు అందేలాగా వారికి కూడా షేర్ చేసి మరి మీరు పంపండి. అలాగనే మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలు కలిగిన కింద స్క్రీన్ పైన మా నెంబర్లు ఉంటాయి. మా నెంబర్కు ప్రార్థన ఫోన్ చేసినట్లయితే మీ కొరకు వ్యక్తిగతంగా మేము ప్రార్థన చేయడానికి సిద్ధముగా ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.